నకిలీ రిజిస్ట్రేషన్ పత్రాలు సృష్టించి వైసీపీ నాయకులు తమ ఆస్తిని కాజేశారని శ్రీ సత్యసాయి జిల్లా కదిరికి చెందిన మహిళ వాపోయారు. పట్టణానికి చెందిన హసీనా భర్త రహంతుల్లా నుంచి రావాల్సిన ఆస్తిని ఇప్పించాలని వైసీపీ నాయకుడు, న్యాయవాది జాఫర్ ఖాన్ను గతంలో ఆశ్రయించారు. హసీనా నుంచి ఆస్తి పత్రాలను తీసుకున్న జాఫర్ ఖాన్ వైసీపీ నాయకులైన అర్షద్, రవీంద్రనాథ్ రెడ్డి పేరున వాటిని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. దీంతో తమకు న్యాయం చేయాలంటూ బాధితులు కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ను కలిసి విన్నవించుకున్నారు. నకిలీ పత్రాలు సృష్టించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ రెవెన్యూ అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు.
గత వైసీపీ హయాంలో లాయర్ జాఫర్ ఖాన్, ఎద్దుల నాగిరెడ్డి, బడా రవీంద్రనాథ్ రెడ్డి వీళ్ళంతా వచ్చేసి మా మా భూమిని అక్రమంగా దొంగ సర్టిఫికేట్లు క్రియేట్ చేసుకొని ఎన్ఓసీలు, అలాగే ఫేక్ ఫ్యామిలీ సర్టిఫికేట్ సృష్టించి మా హక్కు మాకు ఇవ్వకుండా అంతా వాళ్ళే వచ్చేసి ఆక్రమించుకున్నారు. అందుకని మా హక్కును మేము కోరుకుంటున్నాం. మాకు న్యాయం చేయాల్సిందిగా మేము వైసీపీ హయాంలో ఉన్నప్పుడు మాకేం న్యాయం జరగలేదు. మేము రెవెన్యూ ఆఫీస్ చుట్టూ తిరిగినా కూడా ఇట్లా మా భూమికి సర్వే చేయండి అని చెప్పి మేము తిరుగుతా ఉన్నా కూడా ఏమీ పట్టించుకోవడం లేదు.